వెదుళ్ళ పల్లిలో యజ్ఞ హాస్పిటల్ వైద్య శిబిరానికి విశేష స్పందన.
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని. కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగ మలచి కాంతి పంచాలని. గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. ఎవ్వరు లేని ఒంటరి జీవికి తోడు దొరికిందని,
అందరూ ఉన్నా ఆప్తుడనువై చేరువయ్యావని,
జన్మకు ఎరుగని అనురాగాన్ని పంచుతున్నావని,
జన్మలు చాలని అనుబంధాన్ని పెంచుతున్నావని,
శ్వాసతో శ్వాసే చెప్పెను, మనసుతో మనసే చెప్పెను,
ప్రశ్నతో బదులే చెప్పెను నేనున్నానని.
నేనున్నానని నీకేం కాదని,
నా పేరు డాక్టర్ ఎన్ శ్రీకాంత్,
నేను కార్డియాలజిస్ట్ అండి.
నిన్నటి రాత
యజ్ఞ హాస్పిటల్ బాపట్లలో కార్డియాలజీ విభాగంలో పనిచేస్తున్నాను. మేము హాస్పిటల్ పెట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో ఆల్మోస్ట్ పది క్యాంపుల పైన పెట్టడం జరిగింది. ప్రతి క్యాంపుకి చాలా విశేష స్పందన లభిస్తుంది. మెరుగైన వై వైద్య సదుపాయాలు ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని ప్రతి నెల మేము క్యాంప్ చేస్తున్నాం. ఈరోజు వెదుళ్ళపల్లిలో పెట్టడం జరిగింది క్యాంప్ అనేది. సుమారుగా మూడు వందల మంది ఈ క్యాంప్లో పాల్గొని ఉచితంగా బీపీ, షుగరు, తర్వాత మందులు వారం రోజులకి ఇవ్వడం జరిగింది. జనాల నుంచి మంచి అందరూ పాల్గొని చక్కగా దీన్ని విజయవంతం చేశారు. ఈసీజీ చెప్పు. ఈరోజు వెదుళ్ళపల్లి క్యాంప్లో సుమారుగా మూడు వందల మంది పాల్గొన్నారు.
రోజు వెదురుపల్లిలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజలందరూ ఉచితంగా బీపీ, షుగరు, థైరాయిడ్ అన్ని రకాల వ్యాధులకి ఉచితంగా మందులు పంపిణీ మరియు ఉచితంగా రక్త పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు. ఏమైనా మీకు ఆరోగ్య సలహాలు కానీ సూచనలు కానీ.
ఈరోజు యజ్ఞ హాస్పిటల్ తరఫున వెదులపల్లిలో నిర్వహించిన ఆరోగ్య క్యాంపులో పాల్గొనడం జరిగింది. వచ్చిన ప్రతి పేషెంట్కి వైద్య పరీక్షలు నిర్వహించి వాళ్ళ వాళ్ళ రోగం గురించి అవగాహన కల్పించి వాళ్ళకి సంబంధించిన మెడిసిన్ ఇవ్వడం జరిగింది. అవసరమైన వారిని హాస్పిటల్కి రమ్మని.
ఈ ఈసీ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ వాళ్ళకి ఎలాంటి ఉన్నా కూడా ఉచితంగా డాక్టర్ గారు చేసి వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఇచ్చి మాకు ఎంతో సహాయము, మా గ్రామాలకి రుణపడి మేము వారికి ధన్యవాదం తెలుపుతున్నాం డాక్టర్ గారికి. ఇలాంటి అవకాశము ఎంతో చక్కగా మాకు ఏర్పాటు చేసిన దానికి మా గ్రామస్తుల తరపున మరొక్కసారి డాక్టర్ గారికి, మేడం గారికి, పవన్ గారికి ధన్యవాదం తెలుపుతూ, ఎప్పుడైనా మా గ్రామస్తులు అందరూ ఆ బాపట్ల ఉన్న యజ్ఞం హాస్పిటల్ గారికి మా
హాస్పిటల్ ఉచిత వైద్య శిబిరం మన వెదులపల్లి గ్రామ పంచాయతీలో చుట్టుపక్కల కోడిపాలెం, బేతపూడి, కావులూరుపాలెం, తులసి నగరం అలా చుట్టుపక్కల గ్రామ పంచాయతీల వాళ్ళకి అనుకూలంగా మన వెదులపల్లిలో నిర్వహించడం జరిగింది.
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని నీకే కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని.
కానీ ఎక్కడ చూసినా కానీ ఓన్లీ మనకి క్యాంపు వరకే నిర్వహించేవాళ్ళు. కానీ ఇక్కడ ఏంటంటే మెడిసిన్తో సహా బ్లడ్ పరీక్ష కానీ, షుగర్ టెస్టులు కానీ, ఈసీజీలు కానీ అన్నిటితో కూడా కలిపి మళ్ళీ ప్లస్ మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది. మా గ్రామ ప్రజలందరూ చాలా సంతోషంగా సంతోషంగా.